మన ముందుకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే ఊరికే రావు. మనకు లెసన్ నేర్పించడానికే, మనం నేర్చుకోవడానికే అలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు ఒకసారి ప్రతి ప్రతిరోజు కూడా ఇది ఫేస్ చేస్తూనే ఉంటారు. ఏంటంటే మీరు ఏ పని చేస్తున్నా కూడా, I mean మీరు రిలాక్స్గా కూర్చొని కాఫీ తాగుతున్నప్పుడు, లేదా బయటికి అలా వెళ్ళినప్పుడు, ఎక్కడ లేకుంటే ఎక్కడైనా టూర్కి అలా ప్లాన్ చేసుకొని వెళ్ళినప్పుడు, ప్రశాంతంగా ఉన్న టైంలో కూడా మీకు తెలియని ఏదో ఒక ఫియర్, ఏదో ఒక టెన్షన్ ఇక్కడ వస్తూ ఉంటుంది. ఆలోచనలు మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వవు. మీరు వర్క్ చేస్తున్న టైంలో కూడా ఏదో టెన్షన్, ఏదో ఫియర్ ఇక్కడ ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకు ఉంటుంది అంటే మీరు పాస్ట్లో ఉంటున్నారు, ఫ్యూచర్లో ఉంటున్నారు, ఈ క్షణంలో ఉండట్లేదు. ఎస్, పాస్ట్లో ఉంటున్నారు, ఫ్యూచర్లో ఉంటున్నారు. పాస్ట్ ఏమో ఒక చైన్ అలా లాగేస్తుంది, ఫ్యూచర్ ఏమో ఇంకొక చైన్ ఇలా లాగేస్తుంది, మధ్యలో బాడీ మీకు చూపిస్తుంది. సో మీ యొక్క హ్యాండ్ని అటుపక్క ఇటుపక్క చెరొకరు పట్టుకొని లాగుతూ ఉన్నారు అనుకోండి, మధ్యలో బాడీ అటొకరు లాగుతున్నారు, ఇటొకరు లాగుతున్నారు, మధ్యలో బాడీ ఇబ్బంది పడుతుంది కదా. సో ఆ విధంగానే మీరు ఎప్పుడూ పనిచేస్తూ మీరు పాస్ట్లో ఉన్నారనుకోండి, మీ యొక్క ఆలోచనలు అనేవి పాస్ట్లో ఉన్నాయనుకోండి, ఇక్కడ పెయిన్ వస్తుంది. I mean pain అంటే అదే ఒక టెన్షన్, ఒక ఫియర్ వస్తుంది. లేకుంటే ఫ్యూచర్లో ఉన్నారా, సో మళ్ళీ టెన్షన్ అనే ఫియర్ ఇలా వస్తూ ఉంటాయి. ఎందుకు వస్తూ ఉంటాయి? చెప్పాను కదా, మీరు ఎప్పుడు అటు సైడ్ ఉన్నారు, ఇటు సైడ్ ఉన్నారు. నో, now, ఇప్పుడు మనం అంటే అది నువ్వు తెలుసుకోవటానికే నీకు ఇలాంటి ఫియర్ కలుగుతుంది. నీకేం ఫియర్ కలగట్లేదు, నీకేం టెన్షన్ రావట్లేదు, నువ్వు పాస్ట్లో ఉన్నావు లేకుంటే ఫ్యూచర్లో ఉన్నావు, ఏం జరుగుతుంది? మీ కోరికలు తీరుతాయా? మీరు ఎప్పుడు పాస్ట్ గురించి ఆలోచిస్తూ ఉంటే, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉంటే మీ కోరికలు తీరుతాయా? తీరవు. తీరాలంటే ఏం చేయాలి? మీకు ఇక్కడ భయం రావాలి, టెన్షన్ రావాలి. అది మీ బాడీ చూపిస్తుంది కాబట్టి దాని మీద మీరు ఇన్నర్ వర్క్ చేస్తారు. సో అప్పుడు మీరు తెలుసుకుంటారు, ఎస్ నేనంటే ఈ క్షణం, నా యొక్క ఎనర్జీ, నా యొక్క పవర్ ఈ క్షణం అని తెలుసుకుంటారు. అప్పుడు ఇన్నర్ వర్క్ చేస్తారు. కోరికలు ఇలా ఇలా తీరిపోతాయి. Right? So thank you, thank you so much.